తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిజ నిప్రజా ప్రభుత్వం ఏర్పడి 7 డిసెంబర్ 2020 నాటికి సంవత్సరం పూర్తి అవుతుంది. 7 డిసెంబర్ 2023 నాడు హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటల్లోనే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం 1835కు పెంచింది. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇచ్చిన హామీలకు కట్టుబడి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగిస్తున్నటువంటి గృహాలకు ఉచిత విద్యుత్తును అందించినటువంటి సందర్భం నెలకొన్నది. పేద, బడుగు, బలహీన వర్గాల సొంతింటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలోనూ 3500 ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించారు. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారుడు గద్దరన్న పేరిట అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్విట్జర్లాండ్లోని